ఇప్పుడు ఆడే మ్యాచ్ అయితే ఇది శ్రీలంక సిరీస్ ఆడుతున్నాం మేము, కొత్త టోర్నమెంట్ ఆడుతున్నాము. ఈ శ్రీలంక సిరీస్లో అయితే థర్డ్ మ్యాచ్ అయితే ఆడుతున్నాము. ఏమైనా కానీ మార్నింగ్ ఈ మ్యాచ్కి రావాలంటే మా వాళ్ళు అయితే చాలా ఉత్సాహంగా వస్తారు మ్యాచ్కి. షెడ్యూల్ ప్రకారం అయితే టైమింగ్ ఇస్తే ఏ టైమింగ్ ఇస్తే ఆ టైం ఖచ్చితంగా రీచ్ అవ్వాలి, లేకుంటే ఆపోజిట్కి వెళ్ళిపోతుంది టాస్ అయితే. మేమైతే పర్ఫెక్ట్గా ఆ టైంకి అయితే రీచ్ అయిపోతాము గ్రౌండ్లోకి. ఇంక మా కెప్టెన్ టాస్క్ అయితే రెడీ చేస్తున్నాడు. కరంబాయ్ అయితే మార్నింగ్ వన్ ఓ క్లాక్ లేచి మ్యాచ్కి అయితే రెడీ అయినాడంట ఈరోజు. ఈ టీం వాళ్ళు ఇలా చేస్తారనేది అసలు అయితే ఊహించలేదు మేము స్టార్టింగ్. అసలు ఏం జరిగిందో ఈ రోజు మీకు తెలియంటే లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి, అర్థమవుతుంది. మొత్తానికి అయితే టాస్ అయితే నెగ్గేసాం అబ్బా. టాస్ మాకు పడింది కాబట్టి మేమైతే బ్యాటింగ్ అయితే తీసుకున్నాము. ఎందుకంటే గ్రౌండ్ మాదే కాబట్టి మాకు అనుకూలంగా ఉంటుందని మేము బ్యాటింగ్ అయితే తీసుకున్నాము. ఎందుకంటే మేము చాలా రోజుల నుంచి వీడియో తీద్దాం అనుకుంటున్నా కానీ తీయలేకపోతున్నాను. ఇంకా గోపన్ అయితే మీకు అందరికీ నమస్తే అప్ప అని చెప్తున్నాడు, మీరు కానీ ఒకసారి చెప్పేయండి గోపన్కి. నిజంగా ఎంతో అదృష్టం ఉండాలబ్బా మనకి కువైట్ కూడా క్రికెట్ ఆడాలంటే.